హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే మీకు తెలుసు కదా, కుండ షాప్లోకి తీసుకొచ్చుకున్నానండి. అంటే మా వారు తీసుకొచ్చారు. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదండి. ఇంకా వాటర్ బాటిల్స్లో ఎంత కూల్ వాటర్ తీసుకెళ్ళినా కూడా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కే ఎండకి వేడైపోతున్నాయి అనమాట వాటరు. అందుకనే కుండ తెమ్మన్నాను. ఇంక ఇది వచ్చేసి అయితే కూలర్కి కొంచెం టూ ఇయర్స్ అయింది గడ్డి చేంజ్ చేయకని చెప్పేసి తెచ్చారు. ఇంకా కూలర్ అయితే కొంచెం రిపేర్ అయిందండి. అది కొంచెం రిపేర్ అంటే అంత సెట్ చేసినాక ఒక ప్రాబ్లం అయితే వచ్చింది, అదేంటని చెప్తాను. అండ్ ఇంకా మార్నింగ్ అయితే నేను టిఫిన్ కోసం అయితే ఉప్మా రవ్వ అయితే ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి ఉప్మా రవ్వ ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉప్మా చేసామనుకోండి బాగుంటుంది అనమాట టేస్ట్. అండ్ ఈరోజు కర్రీ కూడా ఏం చేశానంటే రొయ్యలు టమాటా చేశాను. అండ్ చాలా రోజులు అవుతుంది రొయ్యలు టమాటా చేయక. ఇంకా మొన్న ఫ్రైడే రోజు లేను కదండి, అంటే వెజిటేబుల్స్ తేవడానికి నేను ఊరు వెళ్ళాను కదా. ఇంకా మా వారు ఉన్నారు కానీ తనకు వచ్చేసరికి లేట్ అయిపోయిందంట. ఇంకా వెజిటేబుల్స్ ఏం తీసుకురాలేదు. ఇంకా అందుకని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ వన్ వీక్ అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా మీ ఇద్దరమే కాబట్టి ఇక కొన్ని రొయ్యలు ఉంటే టమాటాలు ఉన్నాయన్నమాట. ఆ టమాటాలు వేసేసి అయితే వండాను. ఇంకా రొయ్యల టమాటా అయితే బాగుంటుంది టేస్ట్, మా వారికి అయితే చాలా ఇష్టము. ఇంకా గోంగూర రొయ్యలు అయితే చాలా ఇష్టం అనమాట ఆయనకైతే. కానీ ఇంకా గోంగూర అయితే లేదు కదా, ఇంకా ఫ్రైడే రోజు తెచ్చుకోవాలి వెజిటేబుల్స్ అయితే. అయితే కూలరు నిన్నంతా కడిగాము, అంత బాగుండే అనమాట కూలరు. కానీ కొంచెం గడ్డి చేంజ్ చేస్తే ఇంకా కూల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అని చెప్పేసి గడ్డి తెచ్చారు. ఇంకా నైట్ నిన్న అంతా చేంజ్ చేసి అంతా చేశారు. చేసిన తర్వాత ఆన్ చేసే టైంకి అయితే ఇలా పక్కన ఓపెన్ పెట్టేసి మేము ఈ కర్టన్ అయితే ఉంటుంది కదా, ఆ కర్టన్ అనేది అలా పక్కన ఉండగానే ఆన్ చేసామన్నమాట. ఆన్ చేశారు. ఆన్ చేసేసరికి అది లోపలికి వెళ్ళిపోయి ఆ ఫ్యాన్ అయితే మొత్తం ఇరిగిపోయిందనమాట. మళ్ళీ నైట్ ఒకటి ఒక ఒక రెక్క ఇరిగిపోయింది కదా, మళ్ళీ మార్నింగ్ ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ ఆన్ చేశారు. మళ్ళీ ఆన్ చేసేసరికి మళ్ళీ ఇంకా రెండు రెక్కలు ఇరిగిపోయినాయి. మొత్తానికైతే ఐదు రెక్కలకి రెండే మిగిలినాయి చూడండి. ఇంకా అందుకని మా వారు ఏం చేశారంటే ఈరోజు ఈవినింగ్ వచ్చేటప్పుడు ఫ్యాన్ ఒకటి కొనుక్కొస్తాను, దాంట్లో ఫిట్ చేసుకుందాము అని చెప్పేసి అన్నారు. ఇంకా వేస్ట్గా చేతి చేతులారా అయితే రిపేర్ చేసుకున్నాం అనమాట నీట్గా ఉన్న కూలర్ని. ఇంకా అది పక్కన పెడితే ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. ఉప్మా చేశాను కదా, అయితే మా వారికి అయితే ఉప్మాలో చక్కెర వేసుకుని తినే అలవాటు అనమాట. ఇంకా మా వారిలాగానే మా పిల్లలు కూడా అలానే తింటారు. వాళ్ళకి బాక్సులు పెట్టినా కూడా ఇంకా చక్కెర వేయాలన్నమాట. ఇంట్లో తిన్నా కూడా చక్కెర వేయాలి. నేనైతే తిననండి, నాకు చక్కెర అయితే ఇష్టం ఉండదు. నేను చట్నీ వేసుకొని తింటాను. ఇంకా లంచ్కి అయితే ఈరోజు ఇంకా కర్రీ అయితే పెట్టేసాను, రైస్ పెట్టేసాను. ఇంకా టిఫిన్ కూడా ఇంట్లో చేయరనమాట.
ఇంకా షాప్కి వచ్చానండి. ఇంట్లో అంత పనులన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి వచ్చిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే అర్జెంట్ బ్లౌజ్ ఉంటే అది కట్ చేస్తున్నాను. చెప్పాను కదా నిన్న నా దగ్గర లైనింగ్ లేదని చెప్పేసి నేను ఆ బ్లౌజ్ అయితే ఆపేసాను, అర్జెంట్ బ్లౌజు. ఇంకా అందుకని ఇప్పుడు నిన్న నైట్ తెచ్చి పిండి ఆరేసాను. ఇప్పుడైతే ఐరన్ చేసే చేయలేదు, ఐరన్ చేయకుండానే కట్ చేస్తున్నాను. అయితే బ్లౌజ్ లెంత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పైనే పెంచమన్నారు, అందుకనే పెంచానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. అండ్ ఇదిగోండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ పైపింగ్ అయితే కస్టమర్ అయితే వేయమని చెప్పలేదు కానీ నేనే వేసాను, బాగుంటుంది నీట్గా అని చెప్పేసి. అయితే ఒక మాట అన్నారనమాట, వేస్తే ఒక నెక్కుకి వేయండి అక్క పైపింగ్, హ్యాండ్స్కి మాత్రం వద్దు అన్నారు. ఎందుకో వాళ్ళకి ఇష్టం ఉండదంట. ఇంకా అందుకని నేను హ్యాండ్స్కి అయితే వేయలేదు. హ్యాండ్స్కి వేస్తే ఇంకా బాగుండేది కానీ వద్దన్నారు, ఇంకా వాళ్ళ ఇష్టం కదా అందుకని వేయలేదనమాట. ఇంకా హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టేస్తాను అనమాట. డోరీస్ అయితే వాళ్ళ కంపల్సరీ అనమాట. ఇంకా నిన్న హెమ్మింగ్కి ఇచ్చాను కదా, ఇప్పుడైతే హెమ్మింగ్ అమ్మాయి వస్తే ఇవి ఇవ్వాలన్నమాట. ఇది అర్జెంటు, అందుకని మార్నింగ్ వెళ్ళగానే ఫస్ట్ కుట్టేసి హెమ్మింగ్ పంపించేయాలి. అందుకనే ఫోన్ చేశాను, వచ్చిన తర్వాత ఇవి ఇచ్చేసేయాలన్నమాట. ఎందుకంటే నేను సెకండ్కి ఇవ్వాలన్నమాట ఇవైతే, అందుకని తొందరగా కుట్టేసాను. హెమ్మింగ్ కొంచెం లేట్ చేస్తుంది అమ్మాయి, అందుకని స్లోగా కుట్టిద్ది అనమాట. ఇంకా తర్వాత ఈరోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ ఏమో అవుతుంది. ఆ టైంకి అయితే ఈరోజు నేను షర్ట్ కుడదామని చెప్పేసి కట్ చేస్తున్నాను. అండ్ ఈ షర్ట్ క్లాత్ వచ్చేసి మన దగ్గరది కాదు, మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెచ్చాను. నేను మొన్న కవర్లో ఏం తెచ్చానో చూపిస్తాను తర్వాత అన్నాను కదా, మీకు చూపించలేదు, ఒకసారి చూపిస్తాను ఏం తెచ్చాను అనేది. ఇవే అనమాట క్లాత్లో, అంటే జెంట్స్ టైలర్స్ దగ్గర ఉంటే అవి తీసుకొచ్చారంట, అందుకని నేను వాళ్ళ దగ్గర నుండి నేను తెచ్చుకున్నాను. ఇంకా షర్ట్ అయితే కట్ చేస్తున్నాను. చాలా రోజులైంది కదండి షర్ట్స్ కుట్టక, దాదాపు వన్ ఇయర్ అవ్వస్తుంది మా పిల్లలకి మా వారికి కూడా షర్ట్స్ కుట్టి. ఇంకా మధ్యలో షర్ట్స్ అసలు కుట్టలేదు, అందుకని ఒకసారి ట్రయల్కి నేనైతే షర్ట్ కట్ చేస్తున్నాను. షర్ట్ కట్ చేసి కుట్టాలి అనుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలకి కుడదాము అనుకుంటున్నాను. కానీ ఇంకా క్లాత్ అయితే తేలేదు, వాళ్ళకి కుట్టాలి. మా వారైతే షర్ట్స్ కుట్టు ప్యాంట్స్ కుట్టాను ఒకటే నన్ను అయితే అరుస్తున్నారనమాట. అందుకనే ఇంకా ఖాళీ లేదండి, అస్సలు ఖాళీ ఉండట్లేదు కదా. కానీ ఇంకా పిల్లలకి ఎలాగో బయట కుట్టించాలంటే ఒక ప్యాంటుకి వచ్చేసి మొన్న అంతకుముందు రెండు ప్యాంట్లు కుట్టాను కుట్టించాను అనమాట పిల్లలకి. కుట్టిస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ మరి ఎంతో తీసుకున్నారనమాట, ఒకటో రెండో. ఇంకా అంత రేట్స్ పెట్టి బయట కుట్టించడం ఎందుకు, అదేదో నేనే ట్రై చేస్తే బెస్ట్ కదా అని చెప్పేసి మళ్ళీ ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ వచ్చండి, కానీ ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కదా మళ్ళీ మనం షర్ట్స్ జోలికి వెళ్ళక, అందుకనే ఒకసారి ఇది ఇది ట్రయల్ అనమాట, ఎలా వస్తుందో చూద్దాము. అండ్ క్లాత్ అయితే తెమ్మన్నాను కానీ మా వారైతే తీసుకురావట్లేదు. అంతకుముందు నేను ప్యాంట్ కూడా కుట్టాను, మీరు మన ఫస్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. షర్ట్స్ కుట్టాను, ప్యాంట్స్ కుట్టాను. కానీ అప్పుడు ముగ్గురికి సేమ్ కలర్ షర్ట్స్, ముగ్గురికి సేమ్ కలర్ ప్యాంట్స్ కుడదామని చెప్పేసి క్లాత్ తెప్పించాను. షర్ట్స్ ముగ్గురికి కుట్టాను, ప్యాంట్స్ కుడదామంటే అంతకుముందు ప్యాంట్ కుట్టాను కానీ తర్వాత ప్యాంట్ కుడదామంటే కొంచెం టెన్షన్ అయిపోయింది. ఆ టెన్షన్లో ఏమైందంటే కిస్స దగ్గర కొంచెం తక్కువ అయిపోయిందండి. అంత ప్యాంట్ అంతా బాగుంది, ప్యాకెట్స్ బాగా నీట్గా వేశాను, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. కానీ అప్పుడు మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకుండే ఆ ప్యాంట్ క్లాత్ ఏంటంటే మొత్తం పోగులు పోతా ఉన్నదండి. పోగులు పోతూ ఉంటే ఏదంటే మనము ఇప్పుడు బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్ కాకుండా ఒక పావించు లేక ఒక అర ఇంచు వన్ ఇంచు అయినా మనం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేస్తాము. మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా. అలా మనము ప్యాంట్స్లో షర్ట్స్లో బ్లౌజులకు పెట్టినట్టు extra one inch two inches అలా ఎక్స్ట్రా పెట్టుకోవడానికి ఎక్కడా ఉండదండి. కాబట్టి అవి ప్యాంటు కుట్టేటప్పుడు పోగులు పోతూ ఉన్నాయన్నమాట. మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. అది కుడతా కుడతా ఉంటేనే పోగులు
పోగులు పోయాయి. అందువల్ల ఏంటంటే చాలా రిస్క్ అయిందనమాట. ఇప్పుడంటే ఓవర్లాక్ మిషన్ ఉంది కానీ అప్పుడు వన్ ఇయర్ బ్యాక్ అయితే నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు, మీకు తెలుసు కదా. ఇంకా ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈజీగా ప్యాంట్లు అయితే కుట్టుకోవచ్చు. అప్పుడు ఓవర్లాక్ మిషన్ ఒకటి లేకపోవడం వల్ల ప్రాబ్లం అయింది, ఆ పోగులు రావడం వల్ల. ప్లస్ ఒకటి కిస్స దగ్గర కొంచెం టైట్ అయిందనమాట. ఈ రెండు వీటి వల్ల నేను అప్పుడు ప్యాంట్ అనేది సెట్ అవ్వలేదు. అయితే సెట్ అవ్వలేదు అనేదానికంటే కొంచెమే లైట్గా ప్రాబ్లం వచ్చింది అని చెప్పొచ్చు. అంత పర్ఫెక్ట్గా కుట్టేశానమాట. మా వారు వేసుకున్నారు కూడా, బాగుంది. కానీ చెప్పినా కదా, ఆ పోగులు పోవడం వల్ల మనకి కొంచెం టైట్ అయిపోయింది అనమాట. పోగులు పోవడం వల్ల ఏంటంటే క్లాత్ అయితే తగ్గిపోతుంది కదా, అలా అనమాట. మనకి ప్యాంట్స్కి కానీ షర్ట్స్కి కానీ ఎక్స్ట్రా క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటారు స్టిచ్చింగ్కి, వన్ ఇంచు ఇంకా ఎక్కువ తీసుకోరనమాట. ఆ హాఫ్ ఇంచ్ ఏంటంటే ఆ పోగులు పోవడం వల్ల తగ్గిపోయి టైట్ అయిపోయింది. ఇంకా మిగతా అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అని నాకు నమ్మకం ఉందనమాట. అందుకనే ప్యాంట్లు కూడా నేను ఇక కుట్టాలి అనుకుంటున్నాను. అయితే ఇంకా ఈ ప్యాంట్లు షర్టు స్టార్ట్ చేసే ముందు ఒకసారి చాలా రోజులైంది కదా, అందుకని షర్ట్స్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇది నార్మల్గా వేసుకోవడానికి ఏం కాదు, చూస్తాను, చాలా రోజులైంది కదా అని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను. ఏదేమైనా మనకి ఎన్ని రకాలుగా వచ్చినా ఒక్కొక్కసారి ట్రై చేయడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఏదైనా కూడా నేర్చుకున్న వెంటనే రావాలని లేదు. ఏదైనా ఒకసారి మనం ట్రై చేయాలి. మనం నేర్చుకున్న తర్వాతనే మనం చెప్పడానికి ఉంటుందన్నమాట. నేను డైరెక్ట్గా మనం మెయిన్ క్లాత్ పైన పెట్టి కుట్టడం కంటే ఒకసారి ఇలా నేర్చుకొని కుట్టడం బెస్ట్ కదా. మనం మంచి క్లాత్ పైన ట్రై చేసి వేస్ట్ అయ్యే కంటే ఈ విధంగా కుట్టడం బెస్ట్ అని నా ఫీలింగ్. అందుకే నేనైతే ఇది వేస్ట్ క్లాత్ అనేం కాదు, కానీ ఇది స్కూల్ యూనిఫామ్ కదా, స్కూల్ యూనిఫామ్ కుట్టగా మిగిలిన క్లాత్ అనమాట. ఇంకా అందుకని ఇది వేసుకుంటారా వేసుకోరా పిల్లలు తెలియదు, కానీ నేనైతే మా చిన్నోడి సైజు పెట్టేసే కుడుతున్నాను. అయితే ఈ క్లాత్లో
ఫుల్ హ్యాండ్స్ అయితే వెళ్ళవు అనమాట. క్లాత్ క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి హాఫ్ హ్యాండ్స్ మాత్రమే పెడుతున్నాను. హాఫ్ హ్యాండ్స్ షర్ట్ కుడుతున్నాను. ఫుల్ హ్యాండ్స్కి అయితే మనకి కప్స్ కుట్టాలన్నమాట. అంటే వాటిని ఏమంటారు, జెంట్స్ టైలర్స్కి అయితే ఐడియా ఉంటుంది అనమాట. ఒక్కొక్క వాటిని ఇట్లా వాళ్ళు నేమ్స్తో పిలుస్తారు కదా, మనం ఎలాగా బ్లౌజులకి నేమ్స్ ఉంటాయో కొన్ని కొన్ని షేప్ పట్టి, క్రాస్ పట్టి అట్లా అంటాం కదా, వాళ్ళు కూడా షర్ట్స్కి కొంచెం వేరే ఉంటాయి అన్నమాట. వాటి నేమ్స్ ఏంటంటే మనం షర్ట్స్ కుడతా ఉంటే, ప్యాంట్స్ కుడతా అంటే వాటికి సంబంధించినవి మనకు ఐడియా ఉంటుంది. ఇంకా ఇలా ఎప్పుడో ఒకసారి కుడితే కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. అందుకనే నేను మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ కోసం ఈ షర్ట్ కుడుతున్నాను. ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను. అయితే కాలర్స్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ వచ్చేటాగా వచ్చేలాగా కుట్టాలి. నేను అంతకుముందు అయితే ఒక నాలుగైదు షర్ట్స్ అయితే కుట్టాను. మా వారికి ఒక రెండు కుట్టాను, తర్వాత ముగ్గురికి కలిపి మూడు కుట్టాను, తర్వాత చిన్నోడికి కుట్టాను. అప్పుడు బాగా కుట్టేదాన్ని ఇంట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇంకా ఇప్పుడు షాప్ పెట్టినప్పటి నుండి అయితే ఇంకా టైం ఉండట్లేదు అనమాట. లేదంటే ఇప్పటికీ నేను జెంట్స్లో కూడా, అంటే జెంట్స్ టైలరింగ్లో కూడా చాలా పర్ఫెక్ట్ అయ్యేదాన్ని. అప్పటి నుండి నేను కంటిన్యూగా అలానే కుడితే, కానీ మధ్యలో షాప్ షాప్లో స్టిచ్చింగ్ వల్ల నేను అది పక్కన పెట్టేయాల్సి వచ్చింది. అందుకనే మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే మనము చిన్నపిల్లలకి కానీ ఇంకా అలా కుట్టుకున్నా కూడా మనకి మనీ వస్తాయి కదా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మన ఇప్పుడు మా ఇంట్లో అయితే మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఇంకా ఉన్నది ముగ్గురు, అంటే మా చిన్న ఇద్దరు బాబులు, మా వారికి. నేను ముగ్గురికి కుట్టాను అనుకోండి, బయట కుట్టే మనీ అయితే సేవ్ చేసినట్టే ఉంటుంది కదా. ఇప్పుడు బయట కనీసం ఒక డ్రెస్ కుట్టాలంటే ప్యాంట్ షర్టు థౌజండ్ పైనే ఉంది. ఇప్పుడు అలా ముగ్గురికి మూడు జతలు కుట్టాలంటే నాకు మూడు వేలు నాలుగు వేలు అవుతాయి. అదేదో నేను ఒక్కరోజు రెండు రోజులు ప్రాక్టీస్ చేసి వాళ్ళకి డ్రెస్సులు కుడితే నేను ఆ డబ్బులను సేవ్ చేసినట్టు ఉంటుంది. ప్లస్ ఇష్టమైన కలర్స్, ఇష్టమైన డ్రెస్సులు అయితే వాళ్ళకి నచ్చినట్టుగా కుట్టడానికి కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే మా మమ్మీ కుట్టింది అని చెప్పేసి మా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ నేను అలాగే నా పిల్లలకి నేను కుట్టి వేశాను అన్న హ్యాపీ నాకు ఉంటుంది. ఇవన్నీ ఎన్ని డబ్బులు పెట్టుకున్నా కూడా మనకి నెరవేరని సంతోషం అనమాట. ఆ సంతోషాన్ని మనం అనుభవించాలి అంటే ఖచ్చితంగా కొంచెం లేట్ అయినా, కొంచెం అర్థం కాకపోయినా మనం హ్యాపీగా నేర్చుకోవాలి. అలా నేర్చుకోవాలనే నా ఉద్దేశము. నాకు జెంట్స్ షర్ట్స్ ప్యాంట్స్ కుట్టడం కూడా చాలా ఇష్టం అండి. టైం లేక ఇన్ని రోజులు కుదరలేదు, ఇంక అందుకని మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదా ఎలాగో అని ఇప్పుడు ఓన్లీ ట్రయల్కే మళ్ళీ కుడుతున్నాను నేను. ఇది వాళ్ళు వేసుకుంటే వేసుకుంటారు, లేదంటే లేదు. కానీ మళ్ళీ మంచి క్లాతులు తీసుకొచ్చి అయితే కుట్టాలి అనుకుంటున్నాను. మనకి జెంట్స్కి సంబంధించినవి ఇప్పుడు పేపర్ స్టిఫ్ కానీ అండ్ పేపర్ స్టిఫ్ కానీ ఇంకా బటన్స్ కానీ జిప్స్ కానీ అలా అలాంటివన్నీ నేను ఆల్రెడీ ఇంతకుముందే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. కాబట్టి అవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అయితే జెంట్స్కి కుట్టే పేపర్ స్టిఫ్ అనేది వేరే ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళకి ప్యాంట్స్కి బా బాండ్స్ వేస్తారు కదా, ఆ బ్యాండ్స్కి కూడా వేరే ఉంటుంది అనమాట. వాటికి సంబంధించినవి వేరే ఉంటాయి. కప్స్కి కానీ కాలర్స్కి కానీ వేసేటివి వేరే ఉంటాయి. అలాంటివి నేను ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్నాను. మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను, ఇవి జెంట్స్ యూజ్ చేస్తారని చెప్పేసి. అవి తర్వాత బటన్స్ ప్యాకెట్స్ తెచ్చిపెట్టాను, జిప్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాను, ప్యాంట్స్కి వేసే జిప్స్. తర్వాత బటన్స్ అంటే ఇప్పుడు మనకి ప్యాంట్ హుక్స్ ఉంటాయి చూసినారా, అలాంటివి ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. తర్వాత ఈ షర్ట్స్కి వేసే బటన్స్ అయితే అప్పుడు కొన్ని తెచ్చుకున్నాను. అంటే అప్పుడు నేను ఏ కలర్స్ అయితే కుట్టాలి అనుకున్నానో ఆ కలర్స్కి విడిగా తెచ్చుకున్నాను. ఇంకా మనము ఎక్కువగా రెగ్యులర్గా కుడితే మాత్రమే ఎక్కువ తెచ్చి పెట్టుకోవాలి. మనం షర్ట్స్ తక్కువ కుడతాం కాబట్టి నేను అప్పుడు అంటే ఏ కలర్ షర్ట్స్ కుట్టాలనుకుంటే ఆ కలర్ షర్ట్స్ బటన్స్ అయితే తెచ్చుకోవాలి. అందుకని ఇంకా అవి తెచ్చిపెట్టుకోలేదు, అదొక్కటి మాత్రం, మిగతా అన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా నాదే లేటు కుట్టాలి. ఇదేంటి లోపల ఈ క్లాత్ వేసారు అనుకుంటున్నారా? ఇది ఓన్లీ ట్రయల్కే కదా, అందుకనే ఈ క్లాత్ సరిపోకపోయేసరికి నేను వేరే ఒక క్లాత్ అయితే వేసాను, వేరే కలర్ది. జెంట్స్ కూడా అలానే వేస్తారండి, జెంట్స్ టైలర్స్ కూడా ఇప్పుడు మనకి లోపల వైపు వేరే క్లాత్ వేస్తారు. నేనేంటంటే నా దగ్గర ఉన్న క్లాత్ వేసాను, మన దగ్గర ఉన్నది. కానీ జెంట్స్ టైలర్స్ దగ్గర షర్ట్స్ క్లాత్లే వేరే ఉంటాయి కాబట్టి అవి వేసిస్తారనమాట. మనము షర్ట్స్ క్లాత్లని ఇంకా ప్యాంట్లకి ప్యాకెట్స్ లాగా ప్యాంట్స్కి కూడా యూజ్ చేస్తూ ఉంటారనమాట. ప్యాంట్స్ క్లాత్ సరిపోకపోతే ఇప్పుడు మనం ఎలాగో మన బ్లౌజెస్కి వాటికి లోపల షేప్ పట్టికి కానీ ఇలా మనం ఏదైతే యూజ్ చేస్తామో అలానే వాళ్ళు కూడా లోపల వైపు వచ్చే వాటికి కొన్ని కొన్ని వేరే షర్ట్స్ ప్యాంట్స్ వేస్తూ ఉంటారనమాట. అది కుడతా ఉంటే కుడతా ఉంటే మనకే అలవాటు అయిపోతుంది, తెలిసిపోతుంది ఏది ఎక్కడ వేయాలి అనేది. కానీ నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పటికీ నేను వన్ ఇయర్ నుండి నేను నాన్ స్టాప్గా కుడితే ఇప్పటికి పర్ఫెక్ట్గా వచ్చేది నాకు. ఇప్పటికైనా వస్తుందండి. నేను షర్ట్స్ అయితే పర్ఫెక్ట్గా కుట్టగలను ఏ సైజుకైనా కూడా. ప్యాంట్సే కొంచెం అదే చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. అది అప్ అప్పటి నుండి కుడితే మాత్రం ఇప్పటికీ పర్ఫెక్ట్ అయ్యేదాన్ని. అండ్ మళ్ళీ ఇంకొక ప్యాంట్స్ లాగానే ఇప్పుడు చిన్నపిల్లల షార్ట్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా కుట్టొచ్చు అనమాట. ఇంకా ఇంకొక విషయం మీకు సింపుల్గా చెప్పాలి అంటే, మనము లేడీస్లో స్ట్రేట్ కట్ ప్యాంట్ ఉంటుంది, ఐడియా ఉందా? ఆ స్ట్రేట్ కట్ ప్యాంటు లాగానే మనకి జెంట్స్ ప్యాంట్ కటింగ్ అనేది ఉంటుంది. కొంచెం తేడా ఉంటుంది అంతే. దాదాపు ఆటోమేటిక్ అన్నీ సేమే ఉంటాయి కానీ కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది అంతే. అది నేర్చుకున్నామంటే ఇది ఈజీ అయిపోతుంది అనమాట. అలా మనము ఒకదానితోని ఒకటి లింక్ అయి ఉంటుందండి టైలరింగ్లో. కాబట్టి ఏదైనా కూడా రాదు అనుకోవద్దు, ట్రై చేయాలి, నేర్చుకోవాలి. నా తపన ఏంటంటే నేను జెంట్స్కి సంబంధించినవి కూడా కుట్టాలి. అది ముఖ్యంగా ఏ నా పిల్లల కోసం అనమాట, మా వారి కోసం, నా పిల్లల కోసం. వేరే వాళ్ళకి కుట్టాలి అన్న ఆశ కన్నా మా ఇంట్లో వాళ్ళకి కుట్టు కుట్టాలి అన్న ఇష్టం నాకు చాలా.
ఎందుకంటే ఇప్పుడు బయట కొనేటివి ఏంటంటే మా వారికైతే ఎక్కువగా కుట్టించిన బట్టలు అయితేనే చాలా ఇష్టం అనమాట. తను అంతకుముందు కుట్టించిన బట్టలే వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కుట్టుకూలు ఎక్కువ అయ్యేసరికి ఇంకా మా వారనే కాదు ఎవరైనా చాలామంది ఇప్పుడు జెంట్స్ టైలర్స్ దగ్గరికి కుట్టించుకోవడానికి చాలా తక్కువ వెళ్తున్నారండి. ఎందుకంటే రెడీమేడ్గానే ప్లా ప్యాంట్లు కానీ షర్ట్స్ కానీ దొరుకుతున్నాయి కాబట్టి ఆ కుట్టించడానికి అంత డబ్బులు పెట్టే కంటే ఆ డబ్బులకి మనకి షర్టు ప్యాంట్ వస్తుంది కదా అని చెప్పేసి కుట్ డైరెక్ట్గా తీసుకుంటున్నారు. కానీ మన క్లాత్ కొని కుట్టించిన డ్రెస్సు ఇప్పుడు డైరెక్ట్గా మనం రెడీమేడ్గా కొన్న డ్రెస్ కంటే కూడా చాలా రోజులు ఆగిద్దండి. మనము కుట్టించిన ప్యాంట్ షర్టు అది బాగా గమనించండి. కుట్టించింది ఏదైనా కూడా చాలా రోజులు వస్తుంది, నీట్గా ఉంటుంది. మనకి మనకు నచ్చినట్టు మనకు నచ్చి మనకు తగిన సైజులో మనం కుట్టిస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్లస్ అది ఎక్కువ రోజులు వస్తుంది. ఇంకా రెడీమేడ్ ఏంటంటే అవి కొనడం నాలుగైదు సార్లు వేసుకునగానే అది కలర్స్ పోవడము లేదంటే క్లాత్ సరిగా ఉండకపోవడము అలా అయిపోయి పక్కన పెట్టేయడం జరుగుతుంది అనమాట. ఈ క్లాత్ కొనేటప్పుడు ఏంటంటే మనం అన్నీ చూసుకొని మంచి క్లాత్ లేదా అనేది సెలెక్ట్ చేసుకొని తీసుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది. కాబట్టి ఇది నేర్చుకోవడం వల్ల ఏంటంటే కనీసం మన ఇంట్లో వాళ్ళకి కుట్టడం వల్ల అయినా కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు హ్యాపీగా వేసుకుంటారు. ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఒక ఇద్దరికి ఒక నాలుగైదు జతలు కుట్టామనుకోండి చాలా రోజులు వస్తాయన్నమాట బట్టలు. ఇంకా ఎన్ని రోజులు అంటే నాకు చిన్న పిల్లలు కాబట్టి కొంచెం బయట కొంటే నిజంగా చెప్పాలంటే చాలా తక్కువ రేట్స్ అయ్యేది. కానీ ఇప్పుడు మా పిల్లలకి ఒక్కరికి కొన్నా కూడా చాలా ఎక్కువ రేట్ అవుతుందండి. అంటే దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ లోపే అవుతున్నాయి అన్నమాట ఖచ్చితంగా ఒక డ్రెస్కి వచ్చేసి బయట రెడీమేడ్ షాపులో కొంటే. ఇప్పుడు అంత పెట్టి కొనే కంటే మనం క్లాత్ కొని ఇంట్లోనే హ్యాపీగా కుట్టుకున్నాం అనుకోండి, మనం మనీ సేవ్ చేసినట్టు అవుతుంది. మళ్ళీ టైంకి మనం మన పిల్లలకి ఇష్టమైన కలర్స్ వేసి కుట్టుకోవచ్చు. అది నాకు మంచి ఐడియా అనిపించింది. కొంచెం మనీ సేవింగ్ టిప్ కూడా. అండ్ అలాగే పిల్లకి పిల్లలకి నచ్చినట్టుగా కుట్టొచ్చు అనమాట. వాళ్ళకి ఏంటంటే మా పెద్దోడికైతే ఇప్పుడు ఎక్కువగా యాంకిల్ లెంత్ లాగా అంటే ఇట్లా పైనకి క్లాత్ ఉంటుంది కదా ప్యాంటు, అలా వాడికి ఇష్టం అనమాట. మొన్న అలానే కుట్టించామన్నమాట. కుట్టిస్తే అది కనీసం ఒక రెండు నెలలు వేసుకున్నాడు అంతే. పిల్లలు హైట్ అవుతున్నారు కదా, అది చాలా పొట్టిగా అయిపోయిందండి వేసుకున్న రెండు నెలలకే. ఇంక నేనైతే బాగా తిట్టేశాను, నీ స్టైల్ ఏమో కానీ అంత డబ్బులు పెట్టి కుట్టించిన తర్వాత నువ్వు ఈ డ్రెస్ ఇలా చేసేసావు, కొంచెం కిందికి పెట్టిస్తే బాగుండేది కదా అని చెప్పేసి. కానీ వాళ్ళకి ఇష్టం అలా. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా అంటే అందరిని చూసి పిల్లలు కూడా అలానే కుట్టించుకోవాలి అనుకుంటున్నారు. ఇంకా అలాంటప్పుడు బయట కుట్టించి ఒక నెల రెండు నెలలు వేసుకొని ఆ డబ్బులు వేస్టే కదండి. ప్యాంట్ క్లాత్ వేస్ట్, డబ్బులు వేస్ట్. అదేదో మనమే కుడితే చాలా సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కుట్టించినట్టు కూడా ఉంటుంది కదా. ఇవన్నీ ఆలోచించాను అనమాట. ఏదైనా ఒకటి చేద్దాము అనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినవి అన్నీ మనం ఆలోచిస్తాం కదా. నేను కూడా అంతే అండి. నాకు ఫస్ట్ నుండి కూడా నేర్చుకోవాలని ఉంది. ఇంక ఇప్పుడు కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టాలి అనుకుంటున్నాను. చెప్పాను కదా, పిల్లలకి కొనాలంటే చాలా రేట్స్ అవుతున్నాయి, అదేదో మనమే కుడితే బెస్ట్ కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ మనకి కుట్టడం వస్తే చాలండి, ఎన్నైనా కుట్టుకోవచ్చు. మనకు కుట్టడం వస్తే చాలు, ఎన్ని రకాల కలర్స్ అయినా కుట్టొచ్చు, ఎవరికైనా కుట్టొచ్చు. అందుకనే డిసైడ్ అయ్యాను అనమాట. అండ్ మా వారికి కూడా చాలా ఇష్టము కుట్టించినవి వేసుకోవాలని. ఈ మధ్యలో ఏంటంటే ఇంకా రేట్స్ ఎక్కువ అవ్వడము, ఇంకా అది కాక రెడీమేడ్గా తొందరగా వచ్చేస్తుంది కదా, ఎటైనా ఎటైనా వెళ్ళినప్పుడైనా కూడా ఫాస్ట్గా షాప్కి వెళ్ళి తీసుకోవడం వేసేసుకోవడం చేస్తున్నారనమాట. ఈ మధ్యలో కుట్టించుకోవట్లేదు. ఇంకా అందుకని ఒకవేళ కుట్టించినా కూడా కొంచెం తొందరగా ఇవ్వరండి టైలర్స్ దగ్గర, అదొక ప్రాబ్లం మళ్ళీ. ఇంకా అందుకని నువ్వు నేర్చుకో నేర్చుకో అని చెప్పేసి నన్ను అంటున్నారనమాట ఎప్పటి నుండో. కానీ కుదరట్లేదు నాకు. మనకి లేడీస్వి ఎక్కువ ఉంటుంటాయి కాబట్టి ఇవి నేర్చుకునే టైం ఉండట్లేదు. ఇంకా అందుకనే పట్టుబట్టి నేర్చుకోవాలి అనుకుంటున్నాను. కానీ మళ్ళీ ఏమవుతుందో ఏమో తెలియదు. కానీ కుట్టాలి ఖచ్చితంగా. మళ్ళీ ముగ్గురికి ప్యాంట్ షర్ట్స్ షర్ట్స్ అయితే ఆటోమేటిక్గా నాకు వచ్చేస్తాయి, వచ్చు. ప్యాంట్స్ దగ్గర చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి కదా, ఆ మిస్టేక్స్ రాకుండా అయితే ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ నాతో పాటు మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఏదైనా కూడా పట్టుదలతో స్టార్ట్ చేసామంటే ఖచ్చితంగా సాధిస్తామండి. నేనైతే అంతే, నేను ఏదైతే అనుకున్నానో అది ఖచ్చితంగా నేర్చుకొని తీరుతాను, అది ఏదేమైనా కూడా. నేను అంతకుముందు అయితే ఒక టూ డేస్ త్రీ డేస్ మాత్రమే నేను ప్రాక్టీస్ చేసేసి షర్ట్స్ ప్యాంట్స్ కుట్టాను. అలా నేను ఒక వన్ వీక్ టైం తీసుకున్నా పర్లేదు, కానీ నాకు ప్యాంట్లు నీట్గా కుట్టడం రావాలి, అదొకటి. కటింగ్ స్టిచ్చింగ్ రావాలి, ఇది నేను పట్టుదలతో చేస్తున్నాను. నేను కూడా మీకు చూపిస్తానండి, నేను కుట్టినవి పిల్లలకి మా వారికి వేసి చూపిస్తాను. కానీ కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు మధ్యలో మళ్ళీ ఊరెళ్ళేది ఉంది. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను ఈ హాలిడేస్ అయిపోయే లోపు ఖచ్చితంగా పిల్లలకి మా వారికి షర్ట్స్ ప్యాంట్స్ కుట్టి వేసుకున్నాక వీడియో తీసి పెడతాను. ఇది మీరు చూడండి, ఓకేనా? ఇంకా వీడియో అయితే లెంతీగా అయిపోయిందండి. ఇంకా నేను ఏం చెప్పానో ఏమో నాకే అర్థం కావట్లేదు, కానీ వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది. మొత్తానికైతే షర్ట్స్కి కాలర్ కూడా వేసేసాను, అయిపోవచ్చింది. అయితే కింద చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ దాని మీద ఇంకొక ఫోల్డింగ్ చేస్తే ఆ కర్వ్ అనేది నీట్గా తిరిగిద్దండి. నేనేం చేశానంటే ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి ఒకటేసారి రెండు ఫోల్డింగ్ చేసేసరికి కొంచెం కష్టం అయిపోయింది. అలా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఇంకొక ఫోల్డ్ చేస్తే నీట్గా వస్తుంది. కాలర్ అయితే కుట్టలేదు, ఇంకా లాస్ట్లో కుడతాను. అండ్ ఇప్పుడు మొత్తానికి అయితే అయిపోయింది. ప్యాకెట్ కూడా వేయాలి. ప్యాకెట్ వేసిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. అండ్ ఒక సైడ్ ప్యాకెట్ వేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్వ్. దీనికన్నా నీట్గా రావాలి అంటే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేయాలి. ఇది కింది వైపు అనమాట. ఈ కర్వ్ మనకి ఇట్లా ఉంటుంది కదా, వీటిని ఏమో అంటారు, కట్స్ సారీ ఏమంటారండి మర్చిపోయాను. ఇంక ఇప్పుడు ఇది కాలర్ కుట్టాలి. కాలర్కి అయితే సమానంగా పెట్టేసుకొని ఎంత ఉందో చూసుకొని ఈ సైజుకి ఎంత ఉంటే అంత కాలర్ అనేది మనం కట్ చేసుకోవాలి. అది ఎండింగ్లో వేసుకున్నా పర్లేదు. షర్ట్స్ అయితే తొందరగా కుట్టేయచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా జెంట్స్ టైలర్స్ అయితే ఇంకా ఫాస్ట్గా కుడతారేమో, నేనే ఇంత ఫాస్ట్గా కుడుతున్నాను అనిపిస్తుంది నాకైతే. అండ్ కుట్టిన తర్వాత ఇలా ఉందండి. అయితే ప్యాకెట్ అయితే వేయలేదు, తర్వాత వేస్తాను, మర్చిపోయాను అనమాట. ఇంకా ఓవరాల్గా షర్ట్స్ అయితే షర్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, హాఫ్ షర్ట్స్. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ సపోర్ట్ చేయండి. మీరు లైక్లు ఇస్తే నేను ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే.